కొంతమందికి మాత్రమే కొత్త బట్టల్ని ఉతికి వేసుకునే అలవాటు ఉంటుంది. అయితే కొత్త బట్టల్ని ఉతకకుండా వేసుకోవడం వలన పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ అయితే ఏమీ రావు. కానీ ఏంటంటే ఈ బట్టల్ని తయారు చేసేటప్పుడు వాటికి ఎన్నో కెమికల్స్ అలాగే డైస్ని కలిపి వాటిని తయారు చేస్తారు. అలాగే అవి షాపుల్లో కానీ షోరూంలో కానీ ఎక్కువ రోజుల నుంచి అలాగే ఉండి ఉండి వాటి మీద దుమ్ము ధూళి ఉంటాయి. అలాగే చాలామంది ట్రయల్స్ వేసి వేసి కూడా వాటిల్లో కొంచెం బ్యాక్టీరియా కూడా ఉండే అవకాశం ఉంటుంది. అయినప్పటికీ వాటిల్లో ఉండే కెమికల్స్ వల్ల అవి షాపుల్లో ఎన్ని రోజుల నుంచి అలాగే ఉన్నా కూడా అవి మనకు కొత్తగా కనిపిస్తూ ఉంటాయి. ఆ బట్టల్ని అలాగే వేసేసుకుంటే దురద లేదా స్కిన్ ర్యాషెస్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పుడు వాటిలో ఉండే కెమికల్స్ వల్ల కొంచెం స్మెల్ కూడా ఇబ్బందికరంగా ఉంటుంది. అయితే ముఖ్యంగా నార్మల్ హెల్తీ స్కిన్ ఉన్న వారికంటే కూడా స్కిన్ అలర్జీస్ కానీ లేదా సెన్సిటివ్ స్కిన్ లేదా స్కిన్ ప్రాబ్లమ్స్ ఇలా ఏవైనా స్కిన్ పరంగా ఇబ్బందులు ఉండే వాళ్ళకి ఈ తేడాలు ఎక్కువగా తెలుస్తాయి. అంటే ఉతకకుండా వేసుకుంటే ప్రాబ్లమ్స్ ఎక్కువగా తెలుస్తాయి. అలాగే చిన్నపిల్లలు కూడా, చిన్నపిల్లలకి వాళ్ళ స్కిన్ మరింత సెన్సిటివ్గా ఉంటుంది కాబట్టి వాళ్ళకు కూడా మనం ఉతకకుండా తెచ్చిన అలానే వేసేస్తే వాళ్ళకు కూడా చాలాసార్లు ఇచ్చింగ్ వస్తుంది, లేదా వాళ్ళకి చిరాగ్గా ఉండి అది అన్కంఫర్ట్గా ఉండి ఏడుస్తూ కూడా ఉంటారు. అయితే రీజన్ మనం బట్టలని అనుకోకపోవచ్చు. అందువల్ల స్కిన్ ప్రాబ్లం ఉండే వాళ్ళు కానీ లేదా పసిపిల్లలకి కానీ బట్టల్ని కంపల్సరీగా ఒకసారి వాష్ చేసి వేస్తే మంచిది. అలాగే ఏ స్కిన్ ప్రాబ్లం లేని వాళ్ళు కూడా కొన్నిసార్లు కొత్త బట్టల్ని వాష్ చేసుకొని వేసుకోవడం అలవాటైందంటే తర్వాత వాళ్ళు అలాగే వేసుకోవడానికి ఇబ్బంది పడతారు. ఎందుకంటే వాళ్ళకి అప్పుడు తేడా బాగా అర్థమవుతుంది కాబట్టి మామూలు వాళ్ళు కూడా వాష్ చేసుకొని వేసుకోవడం అలవాటు పడితే అలాగే వేసుకోవడానికి అస్సలు ఇష్టపడరు.